Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడదాం. చూడండి headlines. With big wins, ruling parties back in power in Arunachal, Sikkim. చూడండి, విత్ బిగ్ విన్స్ అంటే భారీ విజయాలతో, బిగ్ విన్స్ అంటే భారీ విజయాలు, విన్స్ అనేది ఇక్కడ నౌన్గా యాక్ట్ చేస్తుంది. విన్ అంటే విజయం, విన్స్ అంటే విజయాలు, భారీ విజయాలతో. రూలింగ్ పార్టీస్ అంటే అధికార పార్టీలు, బ్యాక్ ఇన్ పవర్ అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చాయి. ఇన్ అరుణాచల్, సిక్కిం, సిక్కిం మరియు అరుణాచల్లోని భారీ విజయాలతో అధికార పార్టీలు మళ్ళీ అధికారంలోకి వచ్చాయి. చూడండి, BJP wins 46 of the 60 seats in Arunachal Pradesh. BJP wins అంటే బీజేపీ గెలుచుకుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. సాధారణంగా వివరాల్లో ఉంటే వన్ అని ఉంటుంది, WON. ఇది హెడ్లైన్ కాబట్టి విన్స్ అని ఇవ్వడం జరిగింది. బీజేపీ గెలుచుకుంది. 46 of the 60 seats అంటే 60 సీట్లలో 46 సీట్లు బీజేపీ గెలుచుకుంది. ఇన్ అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో. NPP bags 5, Congress reduce to 1. NPP bags 5 అంటే ఎన్పిపి 5 స్థానాలను కైవసం చేసుకుంది. బ్యాగ్స్ అంటే కైవసం చేసుకుంది. కాంగ్రెస్ రెడ్యూస్ టు 1 అంటే కాంగ్రెస్ ఒకటికి తగ్గింది. రెడ్యూస్డ్ అంటే తగ్గింది, టు 1 ఒకటికి తగ్గింది. Sikkim Kranti Morcha sweeps Sikkim in a one sided contest with an unprecedented 31 out of 32 seats. Sikkim Krantikari Morcha sweeps Sikkim అంటే సిక్కిం క్రాంతికారి మోర్చా అనే పార్టీ అఖండ విజయం సాధించింది సిక్కింని. In a one sided contest అంటే ఏకపక్ష పోటీలో, ఏ వన్ సైడెడ్ కాంటెస్ట్ అంటే ఏకపక్ష పోటీ. విత్ అన్ అన్ప్రెసిడెంటెడ్ అంటే అపూర్వమైన, అన్ప్రెసిడెంటెడ్ అంటే అపూర్వమైన, 31 out of 32 seats అంటే 32 స్థానాల్లో 31 స్థానాలు గెలుచుకొని అపూర్వంగా అఖండ విజయం సాధించింది Sikkim Krantikari Morcha. Sikkim Democratic Front gets one lone seat. Sikkim Democratic Front, ఈ పార్టీ, ఈ సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పార్టీ గెట్స్ పొందింది the lone seat. The lone seat అంటే కేవలం ఒంటరిగా ఉన్న ఒకే ఒక సీటును గెలుచుకుంది. 32 స్థానాల్లో 31 స్థానాలు సిక్కిం క్రాంతికారి మోర్చా గెలుచుకుంది. అలాగే సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ ఒక సీటు గెలుచుకుంది. వివరాల్లోకి వెళ్తే the Bharatiya Janata Party retained power for the third successive term in Arunachal Pradesh by winning 46 of the 60 seats in the assembly as votes cast on April 19 were counted on Sunday, while Sikkim too saw a landslide victory with the running Sikkim Kranti Morcha winning 31 of the 32 seats. చూడండి, the Bharatiya Janata Party retained అంటే నిలుపుకుంది. రిటైన్డ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రిటైన్డ్ అంటే నిలుపుకుంది లేదా నిలబెట్టుకుంది. దేన్ని? అధికారాన్ని. For the third successive term అంటే వరుసగా మూడోసారి. సక్సెసివ్ టర్మ్ అంటే వరుసగా, థర్డ్ సక్సెసివ్ టర్మ్ అంటే వరుసగా మూడోసారి అధికారాన్ని నిలుపుకుంది. ఇన్ అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో, బై విన్నింగ్ అంటే గెలుచుకుంటూ, అంటే గెలుస్తూ, 46 of the 60 seats in the assembly, శాసనసభలో 60 స్థానాలలో 46 సీట్లను గెలుచుకుంటూ బీజేపీ వరుసగా మూడోసారి అధికారాన్ని నిలుపుకుంది అరుణాచల్ ప్రదేశ్లో. As votes cast on April 19 were counted on Sunday. చూడండి, యాజ్ ఓట్స్ క్యాస్ట్, యాజ్ అంటే కారణంగా, ఓట్స్ క్యాస్ట్ అంటే ఓట్లు పోలైన కారణంగా, ఆన్ ఏప్రిల్ 19, ఏప్రిల్ 19వ తేదీన ఓట్లు పోలైన కారణంగా, వర్ కౌంటెడ్ అవి లెక్కించబడ్డాయి. ఏప్రిల్ 19న పోలైన ఓట్లను లెక్కించారు. ఇది ప్యాసివైలో ఉంది. వర్ కౌంటెడ్, ఎవరు కౌంట్ చేశారో మనకు అనవసరం, ఎవరు లెక్కించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్లో ఉంది. ఆన్ సండే ఆదివారం నాడు, ఏప్రిల్ 19న పోలైన ఓట్లను ఆదివారం లెక్కించగా, while Sikkim too saw a landslide victory, వైల్ అంటే అదే సమయంలో, సిక్కిం టూ కూడా, సా చూసింది, సా అనేది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటే ఒక అఖండమైన విజయాన్ని. ఏ ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటే ఒక అఖండమైన విజయాన్ని. With the ruling Sikkim Kranti Morcha winning 31 of the 32 seats అంటే సిక్కిం క్రాంతి మోర్చా 32 స్థానాలకు గాను 31 స్థానాలు గెలుచుకుంది. అలాగే in Arunachal the BJP has won 10 of the seats uncontested ahead of polling. చూడండి, ఇన్ అరుణాచల్ అంటే అరుణాచల్లో, the BJP has won 10 of the seats అంటే బీజేపీ 10 స్థానాలను గెలుచుకుంది. అన్కంటెస్టెడ్ అహెడ్ ఆఫ్ పోలింగ్ అంటే పోలింగుకు ముందు బీజేపీ పోటీ చేయని 10 స్థానాలను గెలుచుకుంది. అన్కంటెస్టెడ్ అంటే పోటీ చేయని, అహెడ్ ఆఫ్ పోలింగ్ అంటే పోలింగుకు ముందు, అరుణాచల్లో పోలింగుకు ముందు బీజేపీ పోటీ చేయని 10 స్థానాలను గెలుచుకుంది. అలాగే the Congress which had ruled the state for more than 30 years manage to field candidates only for 19 seats. చూడండి, the Congress, చూడండి ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Had ruled the state for more than 30 years, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించిందే. The Congress which had ruled the state for more than 30 years అంటే రాష్ట్రాన్ని 30 ఏళ్లుగా పరిపాలించిన కాంగ్రెస్, ఏదైతే 30 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పాలించిందో అదే కాంగ్రెస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కనెక్ట్ చేయాలి కామా తర్వాత. The Congress manage to field candidates only for 19 seats. Congress 19 స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను నిలబెట్టింది. ఫీల్డ్ అంటే నిలబెట్టడం, క్యాండిడేట్స్ అంటే అభ్యర్థులు. ఓన్లీ ఫర్ 19 సీట్, 19 స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను నిలబెట్టింది. The National People's Party NPP otherwise an NDA constituent contested 20 seats. చూడండి ఇక్కడ the National People's Party NPP comma ఉంది, అలాగే ఇక్కడ అదర్వైజ్ అండ్ ఎన్డీఏ కాన్స్టిట్యూయెంట్. చూడండి ఇక్కడ కామా ఉంది, ఎన్పిపి పక్కన ఉన్న కామా నుంచి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్నటువంటిదంతా కూడా కేవలం the national people పార్టీకి సంబంధించింది. అంటే ఎన్డీఏ భాగస్వామి అయినటువంటి the National People's Party contested 20 seats అంటే 20 స్థానాల్లో పోటీ చేసింది. కంటెస్టెడ్ అంటే పోటీ చేయడం, ఇది V2లో ఉంది. 20 సీట్స్ 20 స్థానాల్లో పోటీ చేసింది. ఎవరు? The National People's Party. ఈ ఎన్పిపి అనేది NDA భాగస్వామి. While the NPP won 5 seats as in 2019. Former minister Kumar Y saved the Congress from a complete rout by winning the Bameng seat. While the NPP won, while అంటే కాగా, the NPP won, NPP గెలుచుకుంది, 5 seats 5 స్థానాలు విజయం సాధించింది లేదా గెలుచుకుంది. యాజ్ ఇన్ 2019 అంటే 2019లో జరిగిన కారణంగా. Former minister Kumar Y saved the Congress అంటే మాజీ మంత్రి కుమార్ వాయ్ సేవ్డ్ కాపాడారు. సేవ్డ్ అంటే కాపాడారు. ఎవరు కాపాడారు? ఫార్మర్ మినిస్టర్ మాజీ మంత్రి కుమార్ వాయ్ కాపాడారు. ఎవరిని? Congress. The Congress from a complete rout అంటే పూర్తి ఓటమి నుంచి. రౌట్ అంటే ఓటమి, ఫ్రమ్ అంటే నుండి, ఏ కంప్లీట్ పూర్తి ఓటమి నుండి మాజీ మంత్రి కుమార్ వాయ్ కాంగ్రెస్ను కాపాడారు. By winning the Bameng seat అంటే బామింగ్ సీట్ని గెలుచుకోవడం ద్వారా లేదా బామింగ్ సీట్ని గెలుచుకుంటూ కాంగ్రెస్ను పూర్తి ఓటమి నుంచి కాపాడారు. The Congress had won 4 seats 5 years ago. The Congress had won గెలుచుకుంది, 4 seats 4 సీట్లను, 5 years ago 5 ఏళ్ల క్రితం, ఎగో అంటే క్రితం. చూడండి ఇక్కడ హ్యాడ్ వన్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్. ఇక్కడ ఎప్పుడు కూడా పాస్ట్ పర్ఫెక్ట్ అనేది ఒక వాక్యంలో రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. కానీ ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు రాకుండా కేవలం పాస్ట్ పర్ఫెక్టే వచ్చిందే అని మీరు అనుకుంటే కనుక ఇందులోని అంతరార్థం సింపుల్ పాస్ట్ ఉంది. The Congress had won 4 seats 5 years ago అంటే 5 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఒకటి జరుగుతుంది, ఇప్పుడు జరిగిన దానికంటే ఇంతకు ముందు ఎప్పుడో గెలుచుకుంది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అలాగే the remaining seats were divided among the National Congress Party 3, the Regional People's Party of Arunachal 2 and 3 independents. చూడండి, the remaining seats అంటే మిగిలిన సీట్లు, వర్ డివైడెడ్ అంటే మిగిలిన సీట్లను విభజించారు. డివైడెడ్ అంటే విభజించారు, ఎవరు విభజించారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. The remaining seats were divided, మిగిలిన సీట్లను విభజించారు. Among the National Congress Party.
అంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 3, the regional people's party of అరుణాచల్కి 2 and మరియు 3 ఇండిపెండెన్స్, ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు లేదా ముగ్గురు స్వతంత్రులు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.